Hi friends, welcome back to our channel. జీవితం మనకు ఇచ్చిన ఒక అందమైన వరం. కానీ ఎందుకో చాలాసార్లు మనమే మన సుఖాన్ని మన చేతులతో దూరం చేసుకుంటూ ఉంటాం. ఈరోజు జీవితంలో సుఖంగా ఉండాలంటే మనం చేసే కొన్ని చిన్న చిన్న తప్పులను మానేయాలి. ఈ వీడియోలో సుఖంగా జీవించడానికి అసలు చేయకూడని పది ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. ఈ చిన్న చిన్న అలవాట్లే మన జీవితంపై పెద్ద ప్రభావం చూపించే విషయాలు. ముందుగా ఒక లోతైన శ్వాస తీసుకోండి. మనసును ప్రశాంతంగా ఉంచండి. వీడియోలోకి వెళితే, మొదటిది, ఇతరులతో పోల్చుకోవడం. మీ జీవితం మీ ప్రయాణం. ఇంకొకరి జీవితం చూసి మీ విలువను తగ్గించుకోవద్దు. వాళ్లకు వారి టైం ఉంటుంది, మీకు మీ టైం ఉంటుంది. పోల్చుకోవాల్సింది నిన్నటి మీతో మాత్రమే. రెండవది, ఎక్కువగా ఆలోచించడం. ఒక చిన్న విషయం మనసులో పెద్ద తుఫాను అవుతుంది. ఏమవుతుందో, ఎందుకు ఇలా జరిగింది అని మళ్ళీ మళ్ళీ ఆలోచించడం మన మనశ్శాంతిని దెబ్బతీస్తుంది. అన్నీ మన చేతుల్లో ఉండవు. అది అంగీకరించడం కూడా ఒక శాంతే. మూడవది, అందరికీ నచ్చాలనే ప్రయత్నం. ప్రపంచం మొత్తానికి నచ్చాలని ప్రయత్నిస్తే మీకు మీరు దూరం అవుతారు. అందరికీ అవును అనడం వలన మీ హృదయం లేదు అని అరుస్తుంటుంది. అవసరమైతే మెల్లగా, గౌరవంగా లేదు అనడం నేర్చుకోండి. నాలుగవది, గతాన్ని పట్టుకొని జీవించడం. గతం ఒక జ్ఞాపకం, ఒక పాఠం, కానీ అది శిక్ష కాదు. మళ్ళీ మళ్ళీ గతాన్ని గుర్తు చేసుకుంటే ఇప్పటి ఆనందం మసకబారిపోతుంది. వదిలేయడం కూడా ఒక బలమే. ఐదవది, ప్రతి మాటను హృదయంలో పెట్టుకోవడం. ఎవరైనా ఏదైనా చెప్పవచ్చు. ప్రతి మాటను మనసులో పెట్టుకుంటే మనసు భారంగా మారుతుంది. అన్నీ మనకు సంబంధించినవే కావు. కొన్ని మాటలు గాలిలా వదిలేయాలి. ఆరవది, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం. మీ శరీరం మీకు జీవితాంతం తోడుంటుంది. దానిని పట్టించుకోకపోతే సుఖం కూడా దూరమవుతుంది. సరిగ్గా తినడం, సమయానికి నిద్రపోవడం, కొంచెం వ్యాయామం, ఇవి చిన్న విషయాలు కాదు.
ఏడవది, కోపాన్ని దాచుకోవటం. కోపం మనసులో దాచుకుంటే మనకే నష్టం. క్షమించడం అంటే వాళ్ళ కోసం కాదు, మీ మనశ్శాంతి కోసం. వదిలేయండి, మీ హృదయం తేలికపడుతుంది. ఎనిమిదవది, భయంతో జీవించడం. ఎక్కడైనా విఫలమైతే, ఎవరైనా నవ్వితే అని భయపడుతూ ఉంటే జీవితం ముందుకు కదలదు. భయం సహజం, కానీ అది మీ అడుగులను ఆపకూడదు. తొమ్మిదవది, మీ విలువను మర్చిపోవడం. మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తి అని మీరు గుర్తించాలి. మీరు చేసిన చిన్న మంచి పనులు కూడా ఎవరైనా జీవితాన్ని మార్చి ఉండొచ్చు కదా. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేయకండి. పదవది, కృతజ్ఞత లేకుండా జీవించడం. మనకు లేని దాన్ని చూసి బాధపడటం సులభం, కానీ మనకు ఉన్నదాన్ని గుర్తించడం అసలైన సుఖం. రోజుకి ఒక్కసారి అయినా ధన్యవాదాలు అని మనసులో చెప్పుకోండి. జీవితం కొంచెం అందంగా కనిపిస్తుంది. సుఖం బయట వెతికే విషయం కాదండి. మన ఆలోచనల్లో మార్పు వచ్చినప్పుడు జీవితం కూడా ఆటోమేటిక్గా మారుతుంది. ఈ రోజు నుంచి ఈ అలవాట్లలో ఒక్కదాన్ని అయినా వదిలేయండి. మీ జీవితం మరింత ప్రశాంతంగా మారుతుంది. మీరు సంతోషంగా ఉండాలి. మీ జీవితంలో శాంతి, ఆనందం, ఆత్మవిశ్వాసం పెరగడానికి ఈ వీడియో ఉపయోగపడింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.